నమస్తే జిల్లా న్యూస్ కు స్వాగతం ముందుగా హెడ్లైన్స్ అనకాపల్లి జోన్ కమిషనర్ చక్రవర్తి ఉద్యోగపై తీవ్ర వేధింపుల వలన తొమ్మిదవ వార్డు సచివాలయ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్న నూకరాజు గుండెపోటుతో మరణించారు నూకరాజుకు శ్రద్ధాంజలి ఘటిస్తూ వార్డు మరియు విలేజ్ సెక్రటరీలు సిపిఎస్ ఉద్యోగులు ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున స్థానిక జీవీఎంసి కార్యాలయం నుండి కొవ్వొత్తుల ర్యాలీతో నాలుగు రోడ్ల జంక్షన్ నెహ్రూ చౌక్ జంక్షన్ మీదుగా నెహ్రూ జంక్షన్లో కొవ్వొత్తులతో మానవహారం ప్రదర్శన చేశారు గతంలో కూడా సదరు జోనల్ కమిషనర్ కారణంగా ఒత్తిడి తట్టుకోలేక ఇద్దరు సెక్రటరీలు చంద్రమోహన్ రాజాబాబు ఆయన బారిన పడి మరణించారు వార్డు సెక్రటరీలకు అత్యవసర పనులకు అనారోగ్య కారణాలకు కూడా సీఎల్ మంజూరు చేయకపోవడం రాత్రి పగలు అనకుండా మహిళా ఉద్యోగులతో సహా అందరినీ వేధించడం చేస్తున్నారని అన్నారు మహిళా ఉద్యోగుల పట్ల అవమానకరంగా ప్రవర్తించడం కూడా వారి కుటుంబ సభ్యులను కూడా అవమానించడం చేస్తున్నారని ఆవేదన వ్యక్తపరిచారు మహిళా ఉద్యోగులు వెటర్నెట్ లీవులు కూడా అడిగితే ఆఫీసులో పురుడు పోసుకోమని అమర్యాదకరంగా మాట్లాడడం కూడా జరుగుతుందని అన్నారు జోనల్ కమిషనర్ చక్రవర్తిని విధుల నుండి వెంటనే బత్రఫ్ చేయాలి అని లేని పక్షంలో ఈ ఉద్యమం రాష్ట్రం అంతా తెలిసే విధంగా ఉద్యమం చేస్తామని అన్నారు అనకాపల్లి శాసనసభ్యులు కొలతాల రామకృష్ణకి ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్రకి ఈ కమిషనర్ పై ఫిర్యాదు చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు ఉద్యోగస్తులు పాల్గొన్నారు స్టేట్ ఈఆర్పీఎఫ్ లాగ్ ఈఆర్పీఎఫ్ జేఏస్ నుంచి సోషల్ మీడియా కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను నా పేరు నంబర్ హ్యామ్ కుమార్ అండి నేను జోన్ సిక్స్లో ఎంఎన్టీ సెక్రటరీస్గా వర్క్ చేస్తున్నాను యాక్చువల్గా అయితే ఇతని మీద అయితే తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయండి గతంలో కూడా చాలా అవినీతి చక్రవర్తిని కూడా ఇతనికి పేరు గేరుగాంచారండి ఇతను అవినీతే కాకుండా సెక్చువల్ హరీస్మెంట్ కింద కూడా వేధించేవాళ్ళండి సెక్రటరీని చాలామంది మహిళా సెక్రటరీని తీవ్ర తీవ్రంగా తీవ్రంగా వేధించేవాడు అండి ఈ కారణంగా కొంతమంది మహిళా సెక్రటరీలు అందరూ కూడా సార్ కమిషనర్ కింద ఉన్నప్పుడు ఇతని మీరు టీఆర్ చేయడం జరిగిందండి అప్పుడు ఇతను ఉన్న రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా జోన్ ఫోర్కి అయ్యారండి జోన్ ఫోర్ బదిలీ అయిన తర్వాత కూడా ఇతని నిరుంకొ వైఖ్య ఈ విధంగానే కొనసాగింది వేధింపులు కూడా ఈ విధంగానే కొనసాగి ఆ వేధింపుల పరంపరలోనే జోన్ జోన్ ఫోర్లోని సుభాష్ చంద్ర అనే ఒక శానిటేషన్ సెక్రటరీ అన్న అతను ఇతను వేధింపుల వల్ల ప్రేండ్స్ లోకి చనిపోవడం జరిగింది అన్ని లీవ్ లీవ్ అడిగితే లీవ్ ఇవ్వలేదు రకరకాలుగా వేధించాడు ఆ వ్యక్తి మరణానికి కారణమయ్యాడు ఆ వ్యక్తి మరణం అనే కనుక కూడా ఇతను హత్య కింద దాన్ని పరిగణించాలండి ఇతను చేసిన హత్య కింద లెక్క ఇక్కడ కూడా సేమ్ అలాంటి వైఖరి అవలంబించి అలాంటి అలాంటి ఒక హత్య చేశాడండి ఇక్కడ కూడా ఇది ముమ్మాటికి హత్య కిందే పరిగణించాలండి అత్యం ఇతని మీద చర్యలు తీసుకోవాలి అలాగే నేను కమిషనర్ గారికి వినయపూర్వంగా అడుగుతున్నాను మా జేఏసీ తరఫు నుంచి ఇతన్ని ఖచ్చితంగా తిరిగి సరెండర్ చేయండి ఇతను మాతృశాఖ పంపండి ఇతని కమిషనర్ కాని వ్యక్తిని ఇక్కడ ఇంత నిరుత్కషంగా వ్యవహరిస్తే ఇంత మందిని వేధింపుల గురించి చేస్తుంది ఇతను అర్జెంట్గా కమిషనర్ కింద వెంటనే భద్రపు చేసి సరెండర్ చేయాల్సిందిగా కమిషనర్ గాని విజ్ఞప్తి చేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర కూడా మా పనిలో ఒక స్తంభింప చేస్తామండి రాష్ట్ర రాష్ట్ర ఈ మా ఐక్యతను మేము చాటుకుంటాము అలాగే మొత్తం పెన్ డౌన్ చేయాల్సి వస్తుంది స్థితి వరకు మీరు రాకుండా చేస్తారని ఇతను అన్ని సరెండర్ చేస్తుంది సిడిఎంఏ గారికి అలాగే కమిషనర్ గారికి వేడుకుంటున్నాను ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుని చాలా బాధాకరమైన సంఘటన అనకాపల్లి జోన్లో జరిగింది మరి అనకాపల్లి జోనల్ కమిషనర్ చక్రవర్తి నిరంకుశ వైఖరి తీవ్ర వేధింపుల కారణం అవసరమైన సమయంలో అత్యవసరమైన సమయంలో కూడా సీఎల్స్ ఇవ్వని కారణంగా టార్గెట్ చేసి వ్యక్తిగతంగా చాలా బాధించిన కారణంగా తొమ్మిదవ సచివాలయంలో పనిచేస్తున్న వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీ శ్రీ నోకరాజ్ గారు దుర్మరణం పాలయ్యారు ఆయనది మరణం కాదు ఆయనది మేము చక్రవర్తి గారు చేసిన హత్యగా భావిస్తున్నాము కాబట్టి చక్రవర్తి గారిని వెంటనే విధుల నుండి తొలగించి పత్ర చేయవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాము అంతేకాకుండా ఆ భార్య ఆయన ఎవరైతే చనిపోయారో ఆ నౌకరాజు గారి భార్య కూడా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ నమోదు చేసి ఉన్నారు దాని ప్రకారం ఆయన తక్షణం అరెస్ట్ చేయవలసిందిగా కోరుకున్నాం మరి అంతేకాకుండా ఈ సదరు జోనల్ కమిషనరు విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తున్న కాలంలో ఇద్దరు సెక్రటరీ ఈయన బారిన పడి మరణించారు అది చాలా బాధాకరం మరలా అక్కడ నుంచి అవినీతి చక్రవర్తి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా వీళ్ళు బాధిస్తున్నాడు ఎంత దుర్మార్గంగా బాధిస్తున్నాడు అంటే అర్ధరాత్రులు అపరాత్రులు కూడా టీసీలు పెడుతున్నాడు మహిళా ఉద్యోగుల్ని వేధిస్తున్నాడు మహిళా ఉద్యోగం ఎవరైనా సెలవు కావాల్సి వెళ్తే అమ్మ మీ ఆయన ఉంటాడు కదా మీ ఆయనకి చీర చీర కట్టి కొట్టు పెట్టి కాటుకు పెట్టి ఆఫీసులో ఒకరోజు కూర్చోబెట్టు నేను నీకు ఒక రోజు ఇస్తాను అంటున్నాడు ఎంత దారుణమైన విషయం అండి ఇంకా కాకుండా మెటర్నిటీ లీవ్ మెటర్నిటీ లీవ్ గానీ అడిగితే అమ్మ నీకు మెటర్నిటీ లీవ్ కావాలా అంత అర్జెంట్ అయితే ఆఫీసులోనే కనాయి ఆఫీసులో కనేస్తే అప్పుడు కనేస్తే తీసుకెళ్తారులే అంటున్నాడు ఇంత నీచమైన సంస్కృతి మన దేశంలో ఉందా భారతీయ సంస్కృతి అంటే ఇదేనా ఈ విధంగా మహిళల్ని ఏడుస్తుంటే ఎంప్లాయీస్ ని ఏడిపిస్తుంటే వాళ్ళు ఏ విధంగా ఉద్యోగం చేస్తారు ఒక ఆర్ ైజ్ బిహేవియర్ అనేది లేకుండా ఉండి పొద్దు నుండి సాయంత్రం వరకు ఏ రోజు చచ్చిపోతామా ఏ రోజు మనం బతుకుంటామా అని ఆలోచిస్తూ నిరంకుశం బాధతో ఉంటే ఉద్యోగులు ఏ విధంగా ఉద్యోగం చేస్తున్నారు నిన్న కాక మొన్న మా మిత్రుడు పొద్దున్నే నేను ఇవాళ ఈ జోనల్ కమిషనర్ బాధలు నేను పడలేను నేను ఇవాళ ఇంక చచ్చిపోతాను సూసైడ్ చేసుకుంటానని మిత్రులు చెప్తే ఆ రోజు ఆ సచివాలయంలోని మిత్రులందరూ వెళ్ళి ఆ సెక్రటరీ ఇంట్లో పడుకుని వచ్చి ఏమీ అవ్వలేదు కదా అని మరుసటి రోజు ఆఫీస్కి తీసుకొచ్చారు ఎంత నీచమైన పరిస్థితుల్లో ఈ సెక్రటరీ ఉంటే మరి ఖచ్చితంగా సిపిఎస్ ఉద్యోగులకు ఆశాజీవి అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మేము అలా చెప్తున్నామంటే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ పెన్షన్ గ్రాడ్యుటీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు మరి ఈ సీఎం చంద్రబాబు కలగ చేసుకుని మా సిపి మరణించారు కాబట్టి దానికి ప్రతిగా ఖచ్చితంగా అతని ఆత్మక శాంతి కలగాలంటే ఈ జోనల్ కమిషనర్ చక్రవర్తిని భద్ర చేసి విధుల నుండి తొలగించి అరెస్ట్ చేయాలని చెప్పి ఏపీ సిపిఎస్ మేము బోర్ ప్రార్థిస్తున్నాము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం జిల్లాలో ఈ రోజు జోనల్ కమిషనర్ గారు చేసినటువంటి నిర్వాహకం రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి జోనల్ కమిషనర్ ఎలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు కూడా తెలియాలి ఈ రోజు నుంచి మీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల మీద చేస్తున్నటువంటి దౌర్జన్య కాండి నిజంగా ఎందుకని చెప్తే జోనల్ కమిషనర్ అనే ఆయన కింద అనేక వారు ఆరు వందల మంది పనిచేస్తూ ఉంటారు అంటే నువ్వు ఒక కుటుంబ సత్తుగా చేసినప్పుడు కింద ఉన్నటువంటి ఉద్యోగులు కష్టాలు రెండు బాధ్యతలు అటువంటిది సెలవులు కూడా కానీ ఆరోగ్య పరిస్థితులు ఉంటాయి కుటుంబ పరిస్థితులు ఉంటాయి ఇటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా చావు చేసినట్టయితే ఈరోజు నూకరాజు గారికి ఆత్మకి ఎవరు నూకరాజు గారికి ఎవరు న్యాయం చేకూరుస్తాడు ఈరోజు మీరు మీ ఉద్యోగం మీరు వెళ్ళిపోతే మేము నూకరాజు గారికి న్యాయం చేసేవారు ఎవరు అందుకని చెప్పి నేనేం చెప్తామంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఇలాంటి జాయినల్ కమిషనర్లు ఎక్కడున్నా ఎప్పుడున్నా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరినీ కూడా సస్పెండ్ చేయాలి పూర్తి ఏరియాస్లో పిక్ చేయాలి కూడా అలాగే అనకాపల్లిలో జరిగినటువంటి ఈ సిచ్యువేషన్ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ఉండడం కోసం ఇక్కడ కనుక చర్య తీసుకునేటువంటి పక్షంలో అనకాపల్లి జోనల్ కమిషనర్ గారిని ఉద్యమం సస్పెండ్ చేయలేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తాను మా ఉద్యోగస్తులందరూ కూడా యాకడాటి మీద ఉంటాం జోనల్ సస్పెండ్ చేసే వరకు కూడా ఉద్యమాన్ని వీరేష్ కుమార్ నేను ఏపీ అసోసియేషన్ విశాఖ జిల్లా కమిటీ చైర్మన్ గా పదవి పదవీ బాధ్యతలు ఏదైతే నూకరాజు మరణం అయితే మరణం ఉన్నారో అది చాలా దురదృష్టకరం చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం అయ్యా ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యోగ మిత్రులారా స్నేహితులారా నా ఆ యొక్క ఆత్మ బంధువులారా మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను ఈరోజు అనకాపల్లి తాలూకాలో జీవిఎంసీ పరిధిలో ఈ చక్రవర్తి బారిన పడి ఇంకా ఎన్ని చావులు మనం చూడాలని చెప్పేసి సభాముఖ్యంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఎంతమంది బలైపోతారు ఎన్ని చావులు కావాలి చక్రవర్తి గుర్తి పెట్టుకో ఇదే కానీ మళ్ళా గానీ జరిగేలాగుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పేసి అని ఏపీ ఎన్జిజిఓ నీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం నీకు హెచ్చరిస్తున్నాం ఇది పద్ధతి కాదు నీ పద్ధతి మార్చుకో గతంలో ఎలాగున్నా సరే ఎప్పటికైనా సరే నీ పద్ధతి మార్చుకొని జాగ్రత్తగా మొదలుకుంటావని నీకు ఏపీ పక్షాన హెచ్చరిక జారీ సంఘటన జరిగిన దగ్గర నుంచి కూడా కమిషనర్ గారు అందుబాటులో ఉండటం లేదు ఫోన్లు చేస్తున్నా ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు ఫోన్ చేస్తున్నప్పుడు ఆయన సమాధానం నాకు నాకు ఇప్పుడు ఫోన్ ఫోన్ చేయక చేయక నువ్వు చెయ్య అంటున్నారు అయ్యా కమిషనర్ గారు అది గవర్నమెంట్ ఇచ్చినటువంటి నంబరు గవర్నమెంట్ మీకు ఇచ్చిన నెంబరు ఇది ఇది మా మొబైలు అంటే మాకు మేము కొనుక్కున్నటువంటి ఫోన్ ఇది మీ నంబర్ గవర్నమెంట్ ఇచ్చిన నెంబరు గవర్నమెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వరిలు వీరందరూ కలిపి మీకు ఎందుకు ఇచ్చారు మొబైల్ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారని ప్రజల సమస్యలు తెలుసుకుంటారని ఉద్యోగులతో అనుసంధానంగా వ్యవహరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులకి ఒక వారధిగా ఉంటారని ఇచ్చారు మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు ఆదివారం పూట అది పద్ధతి కాదండి మీరు నిత్యం ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ అందుబాటులో ఉండండి దయచేసి మీ పద్ధతి మార్చుకుంటారని కోరుతున్నాం మేము పలుమార్లు జీవీఎంసీని సందర్శించడం జరిగింది ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల ఆయనతో మాట్లాడలేకపోయాం మా సహ ఉద్యోగి మా సిపిఎస్ ఎంప్లాయ్ మా ఏపీ జంజీ మా సోదరుడు సీఎల్ అడిగితే సీఎల్ ఇవ్వవా ఒక క్యాజువల్ లీవ్ అనేది ఒక ఒక ఎంప్లాయీ యొక్క ప్రాథమిక హక్కు ఒక గవర్నమెంట్ మాకు పదిహేను సెలవులు ఇస్తుంది ఎందుకు ఇస్తుంది యాజ్ పర్ డిస్ట్రిక్ట్ ఆఫీస్ మాన్యువల్ అంటే అందరూ కూడా ఆ డిస్ట్రిక్ట్ ఆఫీస్ మేన్యువల్ పని పనిచేస్తూ ఉంటారు అందు అని ఈఓఎం ప్రకారం లీవ్ ఇచ్చినప్పుడు శాంక్షన్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది ఒక సోదరుడిగా ఒక అన్నదమ్ముడిగా ఒక బాబాయిగా ఒక చిన్నాన్నగా ఒక పెదనాన్నగా ఈ యొక్క జోనల్ కమిషనర్ లాంటి ఒక కుటుంబ పెద్దవే ఈ పెద్ద పెద్ద తరాగా వ్యవహరిస్తూ పిల్లలున్న వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే దాన్ని సర్దిద్దుకుంటూ వాళ్ళ యొక్క తప్పు అప్పుల్ని వాళ్ళ బావోగులు చూసుకుంటూ ముందుకు వెళ్ళవలసింది నువ్వు ఇంత నిరంకుశంగా పరిపాలించి ఇంత నిరంకుశంగా నువ్వు బిహేవ్ చేసి ఇంకా ఎన్ని చావులు చూద్దామనుకుంటున్నావు అంటే వీళ్ళు ఉద్యోగం తెచ్చుకోవడం నీకు మారిందా మారిందాగే బతుకులకి ఒక ఉద్యోగస్తుని ఎందుకు వస్తారు ఉద్యోగానికి ఈ రోజు నౌకాద కుటుంబానికి ఎవరు భరోసా ఎవరిస్తారు అతను ఒక సిపిఎస్ ఎంప్లాయ్ పెన్షన్ రాదు ఒక సిపిఎస్ ఎంప్లాయ్కి పెన్షన్ ఉండదు ఉన్నటువంటి దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో అతను ఎన్ని సంవత్సరాలు సర్వీసు అతనికి వచ్చే ఇన్కమ్ ఎంతో కూడా తెలియని పరిస్థితి వాళ్ళ కుటుంబానికి ఎవరి రక్షకులు నువ్వా బాధ్యుడివే నువ్వు బాధ్యత తీసుకుంటావా నీకు ఏ హక్కు ఆత్మహత్య సంపదానికి నువ్వు బాధ్యుడు అయ్యావు తక్షణమే నువ్వు ఈ విషయాలన్నీ కలిపి ఏ ప్రెస్ మీట్లో కంపల్సరీగా చెప్పి తీరాలి తీరని పక్షంలో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అదేవిధంగా మా యొక్క సోదరి మనులందరి తరఫున చేతులు జోడించి నమస్కరిస్తున్నాను అయ్యా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ఈ విషయంలో మీరు తక్షణమే జోక్యం కలవ చేసుకుని ఈ యొక్క నూకరాజు కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను